మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Congress ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలో 62 మంది లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అధికారులతో కలిసి చెక్కులను పంపిణీ చేశారు. పేదల ఆడపిల్లల పెళ్లిళ్లు చేసేందుకు అప్పులు చేయవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని అమలు చేస్తోందని అన్నారు. ఈ పథకం ద్వారా 1,16,000 రూపాయలను ప్రభుత్వం అందిస్తోందని స్పష్టం చేశారు. పేదలకు ప్రభుత్వం అండగా ఉందని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ, అధికారుల నిరంతర పర్యవేక్షణలో చెక్కుల పంపిణీ ఆలస్యం జరగకుండా చర్యలు తీసుకున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులతో పాటు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతపూర్లో శ్రీ పోచమ్మ తల్లి ఆలయంలో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పునఃప్రతిష్టలో పాల్గొన్న ఆయన అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజారులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన turf and treat box cricket పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అమ్మవారికి ఒడిబియ్యం ఎంతో ప్రీతికరమని బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని పోచమ్మ దేవాలయంలో ఏర్పాటు చేసిన ఒడిబియ్యం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆషాఢమాసం బోనాల జాతర సందర్భంగా న్యూ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని పోచమ్మ దేవాలయంలో భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్న విషయం తెలిసిందే. కాగా నేడు భక్తులు సమర్పించిన ఒడిబియ్యంతో అన్నదానం నిర్వహించి భక్తులకు వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ఆలయంలో అమ్మవారికి పూజలు నిర్వహించి అన్నదానం ప్రారంభించి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శంకర్, ప్రేమ్ ముదిరాజ్, పుట్ట నరసింహ, రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షంతో హిమాయత్ సాగర్ కు వరద నీరు పెరిగిందని అధికారులు స్పష్టం చేశారు. పెరిగిన వరద కారణంగా జలాశయం పూర్తి సామర్థ్యానికి చేరుకుందని వెల్లడించారు. దీనితో హిమాయత్ సాగర్ 4 గేట్లను తెరిచినట్లు వివరించారు. సుమారు 1400 క్యూసెక్కుల నీటిని మూసీ నదిలోకి విడుదల చేసినట్లు మీడియాకు వివరించారు. గత రాత్రి ఒక గేటును ఓపెన్ చేయగా నీటి ప్రవాహం మరింత పెరగడంతో ఈ ఉదయం మరో 3 గేట్లను తెరిచినట్లు తెలిపారు. మరోవైపు హిమాయత్ సాగర్ పూర్తి సామర్థ్యం 1763.50 అడుగులు కాగా ప్రస్తుతం 1763.10 అడుగుల వరకు నీరు చేరినట్లు స్పష్టం చేశారు. పెరిగిన వరద నీటితో గేట్లు తెరవగా మూసీ నది జోరుగా ప్రవహించే అవకాశం ఉందని అన్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాలకు అధికారులు హెచ్చరిక జారీ చేశారు. మరో 2 గేట్లు తెరవాల్సిన అవసరం ఉంటే మూసీ నది ఒడ్డున నివసించే స్థానికులను సురక్షిత ప్రదేశాలకు తరలిస్తామని అధికారులు చెబుతున్నారు. పేద ప్రజల వైద్య అవసరాల కోసం మంజూరైన 4 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఏర్పాటుకు స్థలం కేటాయించాలని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ సిఓ మధుకర్ నాయక్ కు విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రజల అవసరాల కోసం అంగన్వాడీ సెంటర్స్ ఏర్పాటు సమస్యల పరిష్కారం చేయాలని కోరుతూ కంటోన్మెంట్ బోర్డు సిఇఓ మధుకర్ నాయక్ తో భేటీ అయ్యారు. తాజా వార్తల కోసం MRTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.